Welcome to మన ప్రజా సమస్య న్యూస్. వనపర్తి జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ ఐపీఎస్ ఆదేశాల మేరకు వనపర్తి డిఎస్పీ వెంకటేశ్వరరావు, వనపర్తి సిఐ ఎం కృష్ణ గార్ల ఆధ్వర్యంలో సిఐలు, ఎస్ఐలు, 12 మంది పోలీసులు, మొత్తం 80 మంది పోలీసు అధికారులు సిబ్బందితో కలిసి వనపర్తి రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో జంగాలగుట్ట, బుడగ జంగాల కాలనీలో పోలీసులు ఆకస్మిక తనిఖీ, కర్డన్ అండ్ సెర్చ్ తనిఖీలు నిర్వహించి సుమారు 250 ఇళ్లను సోదాలు చేశారు.
మనకు ఎటువంటి దొరకకుండా ఉంటుంది. తర్వాత అంతేకాకుండా మనకి ఇంపార్టెంట్, మన పాపకు కానీ బాబుకు కానీ లేకపోతే నాన్నకు కానీ అమ్మకు కానీ ఆరోగ్యం మంచిగా లేకపోతే మనం అటెండ్ అవుతాం. జైల్లో ఉండడం వల్ల మనకు అది ఛాన్స్ ఉండదు. వాళ్ళకి ఏదైనా ఇబ్బంది అయితే చూసుకోవాల్సిన బాధ్యత మనది, అది దొరకదు మనకు. సో మనకు చాలా వ్యక్తిగతంగా నష్టం జరుగుతుంది. అంతేకాకుండా మన భవిష్యత్తు మీద కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. బాధ అయింది. మనం అటువంటి తిట్లు తిట్టద్దు అన్నట్టు. చిన్న చిన్న సింపుల్గా చెప్తాను. మనం మన బండి పార్క్ చేసుకొని పోయినాం, ఎవడైనా ఎత్తుకపోయాడు, మనకు బాధ కలిగింది. మనం అటువంటి దొంగతనం చేయొద్దు, ఇంకొకరికి బాధ కలిగే పని మనం చేయొద్దు. ఇది చిన్న చిన్నవి, ఇవన్నీ చేసుకుంటే మనం హ్యాపీగా ఉంటాం. మీరు ఏదైనా చట్ట వ్యతిరేకమైన కార్యకలాపాలకు పాల్పడితే ఎవరైనా జైలు శిక్ష పడుతుంది. ఆ జైలు శిక్ష వల్ల మనకు స్వేచ్ఛ కోల్పోతాం. మనకేమైనా మనం బయట పోయి ఎక్కడైనా ఎవరితోనైనా ఫ్రెండ్తో మాట్లాడాలంటే అవకాశం ఉండదు, బంధువుల ఇంటికి పోదామంటే అవకాశం ఉండదు. కాదు, మనకు తెలియకుండా మన ఇంట్లో ఇంటి పక్క కానీ దగ్గరలో కానీ ఎవరైనా నేరస్తుడు ఉండొచ్చు, అసాంఘిక శక్తి ఉండొచ్చు, మనకే ఇబ్బంది కలిగించే పనులు చేయొచ్చు వాళ్ళు. కాబట్టి సమాజాన్ని అంతా ఒకే రకంగా చూసి ఈ కార్డన్ అండ్ సెర్చ్ చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఏమన్నా నేరస్తులు ఉండడం కానీ, పాత నేరస్తులు కానీ, లేదా రౌడీ షీటర్లు కానీ, సస్పెక్ట్స్ కానీ, దొంగలు కానీ, ఇటువంటి వాళ్ళు ఎవరైనా దొరుకుతారనే ఉద్దేశం కానీ అదొకటి. రెండోది, మీరు అంటే వెహికల్స్ ఎక్కడ ఆయుధాలు కానీ, ఇతరత్ర ఏమైనా మనకు అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వస్తువులు కానీ దొరికే అవకాశం ఉంటుందనే ఉద్దేశంగా కార్డన్ అండ్ సెర్చ్ పెడతాం. మనకు తెలియకుండానే బయట వ్యక్తులు వచ్చి మనకు ఎవరైనా షెల్టర్ ఇచ్చే పరిస్థితుల్లో ఉంటే ఆ ఇళ్ళల్లో కూడా దాక్కొని ఉంటారు కొంతమంది. అటువంటి వాళ్ళని కూడా మనం చెక్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరి మీద నిఘా ఉండడం, తర్వాత మీకే మేము భద్రత కలిగించేందుకు ఈ ప్రయత్నంలో భాగంగా కార్డన్ అండ్ సెర్చ్ చేయడం జరుగుతుంది. ఈ విషయంలో మా పోలీసులు పొద్దున్నే లేచి ఒక ప్రణాళికాబద్ధంగా వచ్చి సెర్చ్ చేయడం అనేది జరుగుతుంది. అయితే కొన్ని సందర్భాల్లో మంచి అంటే మాకు మా పరంగా ఆలోచన చేస్తే మాకు కొంతమంది దొరికే అవకాశం ఉంటుంది, లేకపోతే కొన్ని వస్తువులు దొరికే. మీరు అందరూ మాకు కోఆపరేట్ చేయాలి. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో సైబర్ క్రైమ్స్ ఎక్కువైనాయి. మీకు కూడా ఫోన్ కాల్స్ వస్తున్నాయా? మీ అబ్బాయి అరెస్ట్ అయ్యిండు, లేకపోతే ఫెడెక్స్లో కొరియర్ వచ్చిందని చెప్పి ఫోన్లు వస్తున్నాయి ఏమన్నా? తర్వాత మీ ఫోన్ ఎక్కువ వాడారు కాబట్టి మీ ఫోన్ క్లోజ్ చేస్తున్నాం, ఫలానా నంబర్ నొక్కండి అని చెప్పి అటువంటి కాల్స్ వస్తున్నాయి. కాబట్టి అది కూడా మీరు జాగ్రత్తగా ఉండండి. మీ ఫోన్ కాల్స్ ద్వారా ఎవరైనా ఫోన్ చేసి ఓటీపీ నెంబర్ చెప్పమంటే అసలే చెప్పొద్దు, చెప్తారా? తర్వాత మహిళల పట్ల కూడా మీరు గౌరవంగా ఉండాలి. అమ్మాయిలు స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ ఇంటికి వచ్చేటప్పుడు కానీ వాళ్ళని ఏ రకంగా ఇబ్బంది ఎవరైనా పెట్టినా కానీ వెంటనే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. డయల్ 100 కాల్ ద్వారా, అంటే 100 నంబర్కు డయల్ చేయాలి. అంతేకాకుండా వీధిలో ఎక్కడైనా పబ్లిక్ బ్యూజింగ్ చేస్తున్నప్పుడు, ఎవరైనా బయట బహిరంగ ప్రదేశాల్లో తాగుతున్నప్పుడు కానీ, లేకపోతే గొడవలకు దిగుతున్నప్పుడు కానీ, మూకుమ్మడిగా జమ అయ్యి ఏదైనా అనుమానాస్పదంగా తిరుగుతున్నప్పుడు కానీ మీరు నంబర్ 100కు డయల్ చేయాలి. అంటే మీ ఫోన్ ద్వారా 100 నంబర్కు డయల్ చేసి, సార్ ఇక్కడ ఇబ్బందికరంగా ఉంది, వాతావరణం బాగాలేదు, సమస్య అయ్యేటట్టు ఉందని చెప్పి మీకు అనుమానం కలిగినా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం మీ బాధ్యత. తర్వాత మా పోలీసులు వచ్చి ఏదైనా సమాచారం అడిగితే తప్పకుండా ఇవ్వాలి. నాకు తెలియదు సార్ అని తప్పించుకోవద్దు, ఎందుకంటే అది బిఎన్ఎస్ఎస్ చట్టం ప్రకారంగా మీ బాధ్యత. అది ఒకవేళ సమాచారం ఇవ్వకపోతే నేరం కూడా అవుతుంది, దాని ద్వారా మిమ్మల్ని అరెస్ట్ కూడా చేయగలుగుతారు. కాబట్టి మీ వీధిలో ఏదైనా సీక్రెట్గా సమాచారం ఇస్తాం సార్, నేను తర్వాత చెప్తా అని చెప్తే కూడా మేము ఒప్పుకుంటాము. ఫోన్ మీద కానీ వాట్సాప్ మీద కానీ ఎక్కడి నుండి అయినా కానీ మీరు మాకు సమాచారం ఇవ్వచ్చు. తర్వాత ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు మీ వీధుల్లో మధ్యాహ్నం పూట కానీ రాత్రిపూట కానీ. మూడోది ఏంటంటే మహిళల విషయంలో అందరూ కూడా బాధ్యత వహించాలి. ఎవరో కదా మాకు సంబంధం లేని వ్యక్తి అని మనం అనుకోవద్దు. మహిళల పట్ల కానీ అమ్మాయిలు, అబ్బాయిలు, చిన్న పిల్లల పట్ల చాలా జాగ్రత్త వహించాలి మనం, అది మన బాధ్యత. కాబట్టి ఏదైనా ఇబ్బంది చేస్తున్నట్టు ఎవరైనా అమ్మాయిలు వెనుకబడడం కానీ, చిన్నపిల్లల్ని సతాయించినట్టు కానీ కనబడితే కూడా మీరు డయల్ 100కు చేయాలి, చెప్పాలి, పోలీసులకు సమాచారం ఇవ్వాలి. మా బీట్ ఆఫీసర్స్ బండి మీద వెళ్ళినప్పుడు కూడా సమాచారం ఇవ్వాలి, సార్ ఇట్లా సమస్య ఉంది ఇక్కడ అని చెప్పి సమాచారం ఇస్తే మేము వాళ్లకు సపోర్ట్గా ఒక మద్దతుగా నిలబడే అవకాశం మాకు మీరు ఇచ్చినట్టు అవుతుంది. తర్వాత పోలీసులు అనేది మీ అందరి రక్షణ నిమిత్తం ఉన్నాం, మీ రక్షణ గురించే ఉన్నాం మేము.
కాబట్టి మమ్మల్ని మీ రక్షణ పట్ల మీకు అనుకూలంగా వాడుకోవాల్సిన అవసరం కూడా మీ మీద ఉంది. అది మీ బాధ్యత. సమాచారం తెలిసినప్పుడు మీరు ఇవ్వకపోతే ఏమవుతుందంటే అది పెద్ద సమస్య అయి మళ్ళీ మీకే సమస్యగా మీకే బాధ కలిగించే అవకాశం ఉంది. కాబట్టి ముందే దాన్ని మొక్క ఉన్నప్పుడే తుంచేయాలి. అది మానే తర్వాత వాడు పెద్ద రౌడీ షీటర్ అయ్యి మనల్ని సతాయిస్తే మళ్ళీ మీరు అంతా పోలీస్ స్టేషన్కి వచ్చి సార్ అతను ఇట్లా ఇబ్బంది పెడుతున్నాడు నన్ను అని బాధపడాల్సిన పరిస్థితి తెచ్చుకోవద్దు. కాబట్టి ముందే మీకు ఏ సమాచారం ఉందో అది ముందే చెప్తే మేము పోలీస్ అందరూ కానిస్టేబుల్ కానీ, తర్వాత ఏఎస్ఐ కానీ, హెడ్ కానిస్టేబుల్ కానీ, ఎస్ఐ కానీ ఎవరైనా వచ్చి ఆ సమస్యను సాల్వ్ చేసి మీకు సపోర్ట్గా మీకు భరోసా కలిగించి మీకు రక్షణగా ఉంటారని తెలియజేస్తున్నాను. ఇంతేకాకుండా ఈ మధ్య కాలంలో ఈ పాల కల్తీలు, ఆహార కల్తీలు కూడా జరుగుతున్నాయి. వాటి మీద కూడా మీకు ఏమైనా సమాచారం ఉంటే ఇవ్వాలి. ఇంకా అంతేకాకుండా గాంజా కూడా నడుస్తుందని చెప్పి సమాచారం ఉంది. దాని మీద కూడా మీరు మాకు సమాచారం ఇవ్వాల్సింది. అది ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మీకే ప్రొటెక్షన్ ఎక్కువ. అటువంటి ఓ చీడ పురుగు మన గల్లీలో తిరిగితే గాంజా తాగి మనన్నే వేధించవచ్చు, ఆడోళ్ళనే వేధించవచ్చు, లేకపోతే దొంగతనాలు చేయొచ్చు, లేకపోతే ఇంకా ఇతర నేరాలకు పాల్పడవచ్చు. కాబట్టి మీరు మాకు సమాచారం ఇస్తే ఏమిటంటే మేము వాడిని పట్టుకొని చట్టపరంగా శిక్షించే బాధ్యత మా మీద ఉంటుంది. రెండోది ఏంటంటే మీరు ఇన్ని సమాచారాలు ఇవ్వండి సార్ అంటే అంటున్నారు కదా, మరి సమాచారం ఇస్తే మా పేర్లు ఏమైనా చెప్తారా అని మీరు డౌట్ అనిపించచ్చు. ఎవరి పేరు కూడా ఎక్కడ కూడా లీక్ చేయరు. ఎవరు కూడా ఏ పోలీస్ ఆఫీసర్ కూడా ఎవరైతే సమాచారం ఇచ్చిందో వాళ్ళ గురించి ఎక్కడ కూడా చెప్పడం అనేది ఉండదు. కాబట్టి ధైర్యంగా చెప్తే ఏమవుతుందంటే మాకే నష్టం కదా, మాకే నష్టం. మాకు సమాచారం వస్తేనే మేము గట్టిగా ఉద్యోగం చేయగలుగుతాం. సమాచారం లేనప్పుడు మేమేం ఉద్యోగం చేయలేం. కాబట్టి మీరు ఇచ్చే సమాచారాన్ని మేము వాడుకుంటాం, కానీ మీ విషయంలో మాత్రం గుప్తంగా, గోప్యంగా, రహస్యంగా పెడతాం. కాబట్టి మీరందరూ మాకు సపోర్ట్ ఉండాలి. సపోర్ట్ ఉండాల్సిన బాధ్యత మీది. ఎందుకంటే పోలీస్ అంతా వ్యవస్థ మీ గురించే ఉంది. ఇది మా గురించి మేము లేము, మీ గురించి మీకు సపోర్ట్ ఇవ్వడానికి ఉంది. కాబట్టి.